telangana congress ప్రభుత్వం గ్యారంటీలపై కర్ణాటక అసెంబ్లీలో చర్చ. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీలపై కర్ణాటక అసెంబ్లీలో చర్చ జరిగింది. కర్ణాటక ప్రభుత్వం తమ 5 గ్యారంటీల అమలు కోసం ఏర్పాటు చేసిన సమితుల్లో కాంగ్రెస్ కార్యకర్తలను అధ్యక్షులుగా నియమించి వారికి కేబినెట్ హోదా కల్పించడంపై విపక్షాలు అయితే మండిపడ్డాయి. ప్రభుత్వ పథకాల అమలు పర్యవేక్షణకు స్థానిక ఎమ్మెల్యేలను నియమించకుండా పార్టీ సభ్యుల కోసం కోట్లను ఖర్చు చేస్తున్నట్లు భాజపా సభ్యులు ఎంపీ కృష్ణప్ప అయితే ఆరోపించారన్నమాట. గ్యారంటీల అమలుకు డబ్బు సమకూర్చడం ఎంత సవాలో తాను సీఎం అయిన తర్వాతే తెలిసొచ్చిందని మీ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా వ్యాఖ్యానించారు. ఏటా 18,000 కోట్లు పింఛన్లు, వేతనాలకు చెల్లిస్తూ గ్యారంటీల వ్యయాన్ని మోయటం భారమని ఒప్పుకున్నారు. ఈ గ్యారంటీపై జాతీయ స్థాయిలో చర్చ అవసరమని ఇటీవల మీడియా కాన్క్లేవ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. గ్యారంటీల అమలు కష్టమని పక్క రాష్ట్రం సీఎం అభిప్రాయపడుతుంటే మీ కార్యకర్తలకు ఈ గ్యారంటీ అమలు పేరిట 5 ఏళ్ళలో 50 కోట్లు ఖర్చు చేసేందుకు సిద్ధమయ్యారా అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా ప్రజెంట్ చూసుకున్నట్లయితే సంక్షేమ పథకాలు తెలంగాణలో అందించడం అనేది కత్తి మీద సాములా తయారైందని చెప్పేసి ఒప్పుకుంటున్నారని చెప్పేసి వారైతే మిగిలిన రాష్ట్రాల్లో కూడా అంటున్నారన్నమాట. సో ఖచ్చితంగా 6 గ్యారెంటీలు అమలు చేయడం ఆషామాషి అయితే కాదు తెలంగాణలోని. సో సంక్షేమ పథకాలు అందించడం కత్తి మీద సవాల్ లాంటిదని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేటు ఈ తెలంగాణలో సంక్షేమ పథకాలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.